Hello guys, welcome back to our channel Thanvi multi vlogs. ఈరోజు తెలంగాణ style mutton gravy curry ఎలా చేస్తానో సో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే టిప్స్ని ఫాలో అయ్యి కర్రీ చేయండి. ఈసారి ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు. వెయిట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మటన్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు వేసి నీట్గా వాష్ చేసుకుంటాను ఒక టూ టైమ్స్. ఆ తర్వాత ఇలా పక్కకు పెట్టేసుకుని మటన్ని ఇప్పుడు దాంట్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా ఇలా అయితే నేను కట్ చేసి పెట్టేశాను. ఇంకా దీంట్లోకి ఫ్రెష్గా వెల్లుల్లి అల్లం అయితే దంచేసుకుంటాను ఎప్పుడు కర్రీ చేసినా కానీ. సో అది ఆల్రెడీ పట్టేసి ఉండని కానీ నేనైతే ఇలా ఫ్రెష్గా అయితే దంచేసుకుంటాను. ఎప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దంచి వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ అరోమా అనేది కర్రీకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి కర్రీ చేస్తున్నప్పుడు. అండ్ ఇందులోకి స్పైసెస్ కూడా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా దంచి వేసుకుంటాను. ఇందులోకి ఒక స్టార్ ఫ్లవర్, లవంగాలు అయితే తీసుకుంటాను ఫస్ట్. సో ఇలా మంచిగా క్రష్ అయ్యాక ఇందులోకి నేను ధనియా పౌడర్ అండ్ గరం ఇందులోనే వేసేసి వాటిని కూడా ఇలాగ మెత్తగా పౌడర్ లాగా అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఆ తర్వాత ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాము ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఇది కొంచెం హీట్ అయ్యాక అందులోకి three tablespoon oil and ఆవు నెయ్యి అయితే వేస్తాను. సో ఆయిల్లోనే నెయ్యి వేసి వండడం వల్ల కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి వన్ టీ స్పూన్ సాజీరా అండ్ ఒక రెండు మూడు లవంగాలు అయితే వేయాలి. వేసి అందులోనే కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసి బాగా ఫ్రై చేయాలి ఆయిల్లో. సో కొంచెం ఈ ఉల్లిపాయలు మగ్గడానికి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. చేసి మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. సో తర్వాత మూత తీసి మనం క్రష్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేయాలి పచ్చివాసన పోయేంత వరకు. సో అలా మిక్స్ చేశాక దాంట్లోకి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేయాలి. వేసి దీన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు ఆయిల్లో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా పుదీనా అండ్ త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ముందుగా ఇలా క్రష్ చేసి పెట్టుకున్న గరం మసాలా అయితే యాడ్ చేసి దాంట్లోకి తగినన్ని వాటర్ అయితే వేయాలి. మీరు ఎంతైతే గ్రేవీ కావాలనుకుంటున్నారో అంత వాటర్ వేసి ఒకసారి దీన్ని అంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ అయితే పెట్టేసేయాలి. విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నైన్ విజిల్స్ అయితే రానివ్వాలి. నైన్ విజిల్స్ వచ్చాక మూత తీసి చూస్తే ఇలా సాఫ్ట్గా జ్యూసీగా ఉడికిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన Telangana style spicy mutton curry అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్, చాలా టేస్టీగా ఈజీగా ఇలా ప్రిపేర్ చేయండి. సరే, మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.